అగో పెండ బాగానే చదివేసినావారా?
ఏ బాగా ఎక్కడిదిరా, ఒక బండడంతా జమ చేసిన.
గంతేనా?
గంతే.
అరే ఈ సంవత్సరం ఒక లారడన్న జమ చేయాలరావు.
నువ్వు జమ చేస్తావు దండోనివి, ఆన్ పొలంలో ఇంత వీని పొలంలో ఇంత అయినా జమ చేస్తావు.
అంటే నేను దొంగ లెక్క కనిపిస్తానా రా?
దాన్ని దొంగ అంటారా, తెలివి అంటారు. ఆ తెగింపు నీకుంది అంటున్నా.
అంటే నన్ను దొంగ అని అనలేక తెగింపనంటున్నావురా? ఆగు బిడ్డ, నీ సంగతి చెప్తా.
ఏమైందిరా, ఏమో ఆలోచిస్తున్నావు?
ఏమి లేదురా, తెగింపు దొంగ రెండు ఒకటేనా అని ఆలోచిస్తానా.
అమ్మయ్యా, కడుపైతే సాపైంది. ఈ నీళ్ళు వచ్చినాక కాళ్ళు కడుక్కుంటా. ఇటేమైనా కట్టెలు దొరికితేమో తీసుకొని పోతా.
అబ్బా దూప బాగా అవుతుందిరా, నీళ్ళు గిట్ట తెచ్చినావా?
నువ్వు తేలేదారా?
తేలేదురా.
ఏ నేను తెచ్చుకున్నారా, అక్కడ ఉన్నాయి తాగుపో,
అబ్బా నువ్వు దేవునివిరా, మొక్కాలే నీకు.
తాగిరా పో.
అమ్మా
పదాగమోత ఒక కట్టను దొరకపా. ఏ ఎవరైనా నీళ్ళు ఆటోలు? అయ్యో బ్రహ్మాండం, నువ్వు గాలి నీళ్ళు తాగుతున్నావే?
ఎందుకు, ఇవి మా సత్యగాడు తెచ్చిన నీళ్ళు కదా, నీ అయ్యింది.
తొట్టి కడుక్కొని సగం నీళ్ళు ఆడ పెట్టిపోయినా వచ్చినాక కాళ్ళు కడుక్కుందామని. గవ్వేం తాగుతున్నావే నువ్వు?
రే సత్తిగా ఆగురా, నీ సంగతి చెప్తా.
అరే అక్కడే ఆగురా, లేకపోతే నన్ను దొంగ అంటావురా. ఇప్పుడు ముడ్డు కడిగిన నీళ్ళు తాగిపించినా మళ్ళా నా జోలికి వచ్చినామనుకో ఏం నీళ్ళు తాగిపిస్తానో నాకే తెలియదు. ఏమనుకుంటానో.
రే ఆగురా, నీ సంగతి చెప్తా.
దారా, ఏ పని కొడతారో దారా దారా, నీకు తెలుస్తాను రా నేను, నీ కథ ఎంత నీ విషయాలు చెప్తారా.
రే ఆగురా, రే ఆగురా. సత్తిగా నన్నే వడగొట్టినావు కదరా, సంగతి చెప్తాగు. ఒక వారం నాకు నీళ్ళు ఎప్పుడైనా చూసుకుంటా నీ సంగతి. అమ్మా
ఉన్నావా? అగో లేడేటు పోయిండు. ఓ మనిషి,
ఏంటిదే ఏంటి చెప్పు.
ఎవరితో మాట్లాడతానో ఫోన్లా?
ఏ కంపెనీ ఫోను ఏదో ఆఫర్ ఉందని చెప్తాంది, వింటానా.
కంపెనీ ఫోన్తోని నవ్వుకుంటా సిగ్గుపడకుండా మాట్లాడతారు ఎవరన్నా?
ఏ నీకు అంత అనుమానమేనే, నేను ఎక్కడ మాట్లాడినా నవ్వుకుంటా తొలుకుంటా. నాకు కోపం వచ్చిందనుకో మంచిగుంటా చెప్తానా.
అంటే అదరగొట్టి తప్పించుకుందాం అనుకుంటానవా? నిజంగా కంపెనీ ఫోనే కదా.
నిజంగా కంపెనీ ఫోనేనే, ఏమో పట్టు పట్టు అడుగుతున్నావు, నీకు చెప్తుండ్రా రానే. నేను పోతానా పొలం కాడికి.
వారం 10 రోజులే ఫోన్ వచ్చినప్పుడల్లా సాటు పోయి నవ్వుకుంటా తుల్లుకుంటా మాట్లాడుతాండు. నేను అడుగుతేనేమో ఏం లేదని మాట దాటేస్తాండు. పిల్లి కళ్ళు మూసుకొని ఎన్ని రోజులు పాలు తాగుతుంది? దొరుకుతాడు, అప్పుడు చెప్తా కొడుకు సంగతి.
అరే ఇవాళ జల్దీ కట్టెలు కొట్టుకొని రావాలిరా, అసలు ఎండలు బాగా ముదిరినాయి.
ఏమోనే చూస్తా అంటే ఎక్కువనే కనబడుతున్నాయి. మేము మనిషికో నీళ్ళ బాటలు ఎత్తా అంటే అద్దాంటివి, తుప్పు తుప్పు ఒకటే ఎత్తి అది ఎవరి ముక్కలు అవుతావు చెప్పు.
అరే అక్కడ ఎంతసేపు ఉంటావురా? మొన్న పోయినప్పుడు చూసినా ఒకడ మస్తు కట్టెలు ఉన్నాయిరా, అట్లా పోయి మూపులు కట్టుకొని వచ్చుడే.
అరే తొందరపడేసిన సిరో బాటలు తీసుకొచ్చినా అయిపో.
అవునే చెత్త అయిపోతుండే.
ఏ మీరు అప్పుడే అదులుతారేమ్రా? నేను అట్లా పోయి ఇట్లా వస్తాము, నేను చెప్తానా? ఏం కాదు బాబు, నేను చూసుకుంటా బారి, అప్పుడు వదిలిపోతారు.
ఆగో మిరపకాయ బజ్జీలు తెచ్చినావురా, మాకు ఇయ్యవా? నువ్వే తింటావా?
ఏ సత్తానా
అరే మొత్తం మీరే గుంజుకొని తిట్టాలేవురా, నాకు అద్దారా?
నువ్వు ఇంటికాడ తినలేదారా? నువ్వు అక్కడ తిన్నావు, మేము ఇక్కడ తింటాను.
ఏ గంతేనే సత్తానా, మాకంటే ఎవరు ఎక్కువ ఉన్నారా నీకు? ఏమో నువ్వురా
సరేరా తింటా తినండి, కానీ కడుపు కలగాలని దిక్కా.
అదే మంచిగా చేసిండే.
వస్తుందిరా కారం.
అరే కడుపు కలగాలని దిక్కరా, ఏమో తిన్నారు కానీ.
అరే నాకు కరగలేందిరా, ఉక్కు ఉక్కు బాడి ఇక్కడ
ఏమనుకుంటున్నా సత్తానా, స్టీల్ స్టీల్ బాడీడా, అంత సినిమా లేదు.
అయితే తీరా, ఏం కాకపోతే నాయననే పారి పోదాం.
ఇక లిల్లీ ఎత్తు పైతాలి.
నాకీరా.
అరే అన్ని తాగుతాం లేవురా.
సత్తానా నువ్వు అన్నది నిజమేనే, కడుపులో గలగలంట.
ఏంది కడుపులో గలగలంటుందా? ఇప్పుడే స్టీల్ బాల్ అంటే కారా?
నాకు కూడా సేమ్ రా. ఓ సత్తానా ఇప్పుడు ఎట్లరా?
కక్కుర్తి పడద్దుర్రా అని చెప్పిన విన్నరా? అన్ని గుంజుకొని తింటుని ఇప్పుడు పానం ఆగైందా?
ఏ పట్రా.
అరే ఇద్దరు కలిసి బాటిల్ మొత్తం ఉడగొట్టిల్లు కారా, ఇప్పుడు ఎట్లరా?
ఏ ముచ్చట వెనకేసిరి కానీ ఇటు పట్టే ఎరగ బాగా వస్తుంది, తవల పట్టట్టుంది.
ఓ అయ్యో అయిందారా? సాఫైందా? సాఫైందారా?
మళ్ళీ ఏమైందిరా? మీరు ఎప్పుడైనా రాలి కూర్చుంటే. అమ్మా అయిపోయిందా? ఏమైందిరా?
సత్తన్న నేను చస్తాను బతక.
ఏమైందిరా? ఏ కూర్చోరా. ఏమైందిరా? ఇక్కడ గులబడుతుంది కట్టెలు కోవద్దిగా.
పోదాం, పోయేటట్టే ఉంది మా పరిస్థితి. అలా పానం పోతుందంటే కట్టనంటుండు. ఆగు, ఏమైంద్రో? అప్పుడు అనంగా బయలుదేరారు, ఈయనే గులపడ్డారు.
ఏ వీళ్ళిద్దరికి దొడ్డి పెడుతుందిరా, అందుకే ఇలా గులబడరు.
అగో, ఇద్దరికి ఒకటేసారి దొడ్డికి పెడుతుందా? ఇదేమి విచిత్రం రో. ఏ గట్ల కాదే, రాంగ సత్తాన మిరపకాయ బజ్జీలు తెచ్చిండు. కక్కుర్తి పడి తిన్నాం ఇద్దరు, తిన్న కాల్చలు ఉరుకుడే ఉరుకుడు, సాతన అయితలేదు అన్నాను. గది సంగతి. అవురా సత్తిగా, అక్కడి మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిన అవురా?
ఎక్కడ మీరు కాదురా, నేను ఎక్కడ తెచ్చినా నువ్వు ఎక్కడ చూసినావురా? ఏమో బాగా మాట్లాడతాను.
అంటే సత్తిగా మిరపకాయ బజ్జీలు మీ ఇంటికాడ చేయలేదారా?
ఏ ఈ మొగోడు ఇంటికాడ చేసుకొని వచ్చి మీకు పెట్టిండా? నిన్న రాత్రి 3 బజార్ల కాడ ఇస్తారాకుల ఎవలో తీసుకొచ్చి ఇంత చికెను గుడ్డు మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చి పెట్టిండు. అవి తీసుకోగా నేను చూసిన, అవే తీసుకొని వచ్చి మీకు పెట్టిండు. కక్కుర్తి కొద్ది మీరు తిన్నారు, మీ కక్కుర్తిలు నా చెప్పు.
అంటే దయానికి పెట్టినాయారా?
అమ్మో తిరుపతన్న, ఆ దయ్యం మనకు పెట్టినట్టుంది. సత్తాల
అరే ముందుగా అయితే మీరు దించి పోసుకోర్రి, వెనక సిరి నన్ను కొట్టారు. బాయ్ పోయత్తా.
మీ కక్కుర్తిలు నా చెప్పు మంచిగా అయింది. ఏమున్నారు?
ఈ మధ్య ఎప్పుడు ఫోన్ వచ్చినా బయటికి వెళ్ళి మాట్లాడుతాండు. ఏదో ఉంది, అదేందో తెలుసుకోవాలి.
హలో
హలో, మంచిగా ఉన్నావా?
మంచిగున్నా కానీ నువ్వు నిన్న కాల్ చేస్తావని చూసినా చేయలేదు కదా.
చెయ్యలేదు, వీలు కాలేదు. ఇప్పుడు వీలైంది చేసిన.
అవునా? నువ్వు ఊకే ఫోన్ చేస్తావు కానీ నువ్వెవరో ఎట్లుంటావో ఒకసారి కనిపించమంటేనేమో ఇప్పుడు అద్దంటావు.
అబ్బో, మీ మొగలు బాగా ఫాస్ట్ ఉంటారు. అప్పుడే నీకు కనబడితే ఎట్లా అని కొంచెం టైం తీసుకున్నా.
అంటే ఇప్పుడు నువ్వు తీసుకున్న టైం అయిందన్నట్ట? నేను నిన్ను కలవచ్చా?
హా, కలుద్దామని ఫోన్ చేసిన. ఎప్పుడు కలుద్దాం, ఎక్కడ కలుద్దాం?
అది నువ్వే చెప్పాలి. నిన్ను కలవడానికి నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా.
మీ ఊరు సర్పంచ్ వాళ్ళది మక్క చేను ఉంది కదా, అక్కడ గడ్డం ఉంది, ఆ గడ్డంలో కలుద్దాం మరి.
సరే, నేను కూడా గొడవలు పట్టుకొని గడ్డి కోసడానికని వస్తా. నువ్వు గడ్డాం కాడు ఉండు, కలుద్దాం.
సరే, రేపు తప్పకుండా రా మరి.
ఏ అత్త, అరగంట ముందే అత్త.
సరే, ఉంటాను.
లక్ష్మి,
ఆ ఏంది, ఏమైంది? ఏమో వెతుకుతానవేంది?
కొడలు ఎడబెట్టినా కనబడతలేదు.
కొడలతో నీకేం పని? ఎప్పుడు లేనిదేమో ఇయ్యాల పని పడ్డది.
పనే పడ్డది కానీ చెప్పు ఎడబెట్టినావో?
ఏం పనో చెప్పరాదు, మాదే చిత్తగాని.
పని చెప్పంది ఇయ్యవా?
ఇయ్యా, నీకేం పనో చెప్తేనే ఇత్తా.
పని చేయకపోతేనేమో చేయలేదంటివి, చేస్తా అంటేనేమో తెత్తలేకపోతుంది. పోయి తీసుకురాపో, పొలంలో పోయి బర్రెలకు గడ్డి కోసుకొత్తా.
నువ్వు గడ్డి కోసుకొత్తానంటానవా? ఇది కళ నిజమా? ఎన్నడన్నా ఒకనాడు గడ్డి కోసుకురమ్మంటే నా మీదకి రిచ్చపిట్టలకి ఎగరటోనివి, నువ్వు గడ్డి కోసుకొత్తానంటానవా?
నిజంగానే అంటున్నా, తేపో ఫస్ట్.
సరే తెత్తావు. ఇగో.
సరే, నేను గడికోస్తా.
నేను కూడా రావాలా?
నువ్వెందుకే ఇన్ని రోజులు చేసి చేసి నీ రెక్కలని పోయినాయి. నేనున్నా కదా బుజ్జి, నీకెందుకు మై హూనా.
నువ్వైతే గడ్డే కోసుకురాకపోవాలి, నీ సంగతి చెప్తా.
సప్న అంటే నువ్వేనా?
నేనే. చూసుకో ఇక కల్లారా.
సుత్తన్నా మస్తు అందంగా ఉన్నావు.
చూస్తా చూస్తా అన్నా కదా, అందుకే వచ్చిన నీకోసం.
అవునా? మీదే ఊరు?
మాదా పక్కూరు గాని. అవును, ఇంతకి మీ భార్య వస్తే ఎట్లా మరి?
మా భార్యనా? దానికి నేనంటే హడల్ పోసుకుంటది. కూసోమంటే కూసోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి. ఏమనుకుంటాను?
అవునా, బాగానే ఆగేలా పెట్టుకున్నావు. నేనేమో అనుకున్నా, నువ్వు వీరుడివే.
మరి లేకపోతే దాని పిసాది ఎంత, దాని కథ ఎంత? ఎక్కతక్క మాట్లాడింది అనుకో, దాన్ని తీసుకొచ్చి అరచేతిలో పెట్టి మోసేతితో పోటు పెట్టి నశం నశం బిర్తా. ఏమనుకుంటాను?
అబ్బో, నీది బాగానే ఉంది మీ ఇంట్లో హడల్. దండోన్వే, నీ గజగజ వణుకుతుంది కావచ్చు.
ఏక పాస్ వాళ్ళ దాన్ని ముచ్చలేదు కానీ మన ముచ్చట మనం మాట్లాడుకుందాం.
నేను పాసు పన్నదాలారా? నన్ను నాశం వెళ్తావా? పీరురా, ఎప్పుడు వెళ్తావు? పీరురా, పీరు. నిన్ను వదిలిపెట్టాలా? ఎన్నడు గడ్డిదేనోనివి ఇవాళ గడ్డి కోసుకొత్తా అంటే నేను నమ్మాలా? నువ్వు ఇంటికి రాని సంగతి చెప్తా.
అబ్బా అయ్యా, అది ఎందుకు ఫోన్ చేసిందో, ఇది ఎందుకు వస్తానేదో నాకైతే ఏం అర్థమైంది. అబ్బో
రే నమస్తే రా, కంగ్రాచులేషన్.
నమస్తే, సూపరే, హైలైట్ గజ్వానైపో.
సతే నమస్తరా, అద్భుతం, మహా అద్భుతం.
నాకు మొత్తం అర్థమైందిరా. ఈ పని జరగవద్దు, ఏమైనా అర్థం కావద్దు. అబ్బా.